Telugu Mojo channel మరియు Telugu Mojo Kathalu ఛానల్ అభిమానులకు నా నమస్కారం. Telugu Mojo Kathalu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మీ మొబైల్ నంబర్ని కామెంట్ రూపంలో పెట్టిన వాళ్ళలో ముగ్గురిని సెలెక్ట్ చేయబోతున్నాం. ఈరోజు మాత్రమే మీకు చివరి రోజు. సో తొందరపడి Telugu Mojo Kathalu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ నెంబర్ని కామెంట్ రూపంలో ఈరోజు పబ్లిష్ చేసే Telugu Mojo Kathalu ఛానల్లో ఈరోజు పబ్లిష్ చేసే వీడియో కింద మీ మొబైల్ నెంబర్ని కామెంట్ రూపంలో పెట్టండి. Telugu Mojo Kathalu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి కామెంట్ రూపంలో మొబైల్ నెంబర్ పెట్టిన వాళ్ళలో నుంచి ముగ్గురిని సెలెక్ట్ చేసి విన్నర్స్గా అనౌన్స్ చేయడమే కాకుండా మీకు బహుమతులు కూడా ఇవ్వబోతున్నాం. సో ఇక ఆలస్యం చేయకండి, ఈరోజు మాత్రమే చివరి రోజు. తొందరపడి Telugu Mojo Kathalu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మొబైల్ నెంబర్ని ఈరోజు పబ్లిష్ చేసే వీడియో కింద కామెంట్ రూపంలో పెట్టండి. విన్నర్స్గా నిలవండి. మరో మహిళతో వివాహేతర సంబంధం పెట్టుకున్న తన భర్తకు ఓ యాంకర్ బుద్ధి చెప్పింది. అతనిని రెడ్డి హ్యాండెడ్గా పట్టుకుని స్థానికుల సహకారంతో చితక్కొట్టిందట. ఈ సంఘటన హైదరాబాద్లోని ఈసీఎల్లో జరిగింది అని సమాచారం. ఒక ప్రముఖ ఛానల్ యాంకర్ గొడవ స్థానికంగా కలకలం రేపింది. తన భర్త వివాహేతర సంబంధం పెట్టుకున్నాడని ఆరోపిస్తూ ఆమె మహిళా సంఘాలతో కలిసి భర్తపైన దాడి చేసిందట. వివాహం అయ్యి పది సంవత్సరాలు అయినా తనని కట్నం కోసం ఇంకా వేధిస్తున్నాడని ఆరోపించిందట. గత కొన్నాళ్లుగా అతను ఇంటికి రావడం లేదని, వేరే మహిళతో సంబంధం పెట్టుకొని ఆమెతోనే సహజీవనం చేస్తున్నాడని తెలిసి నిలదీసినట్లుగా తెలిపిందట ఆ యాంకర్. అతన్ని రెడ్ హ్యాండెడ్గా పట్టుకొని బాధిత మహిళ చితక బాదినట్లుగా కూడా వార్తలు వస్తున్నాయి. ఈ సమాచారం మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టండి, మీ ఫ్రెండ్స్కి ఫేస్బుక్ ద్వారా షేర్ చేయండి. మరి మరింత ఇలాంటి సమాచారం తెలుసుకోవాలని మీకుంటే సబ్స్క్రైబ్ చేయండి Telugu Mojo Kathalu ఛానల్. చెన్నైకి చెందిన ఒక మాంత్రికుడు ఒక శవాన్ని ఇరవై వేల డబ్బు పెట్టి కొన్నాడట. ఆశ్చర్యంగా ఉంది కదా. అసలు శవంతో ఏం చేస్తాడు? అసలు శవం ఖరీదు ఇరవై వేల అంటూ ముక్కు మీద వేలు వేసుకుంటున్నారు కదా. ఇప్పుడు అసలు కథలోకి వెళదాం. బల్లుల్ని చూస్తే మనలో చాలామంది భయపడతారు, కానీ ఈ బల్లిని చూస్తే భయంతో పాటు ఆశ కూడా పుడుతుంది. భయం వరకు ఓకే, బట్ ఆశ ఏంటి అని అనుకుంటున్నారా? చెబుతాను. ఈ మధ్య పోలీసులు కోట్లు విలువ చేసే బల్లిని పట్టుకున్నారు ఒక వ్యక్తి దగ్గర నుండి.